హాయ్ ఫ్రెండ్స్, నేను ధర్మపురిలో గోదావరి ఒడ్డున ఉన్నాను. ధర్మపురిలో చాలా టెంపుల్స్ ఉన్నాయి. వాటి గురించి చాలామందికి తెలియట్లేదు. వాటిని అన్నీ వీడియో రూపంగా తీసి చూపించాలనే నా సంకల్పం. గోదావరి ఒడ్డున గంగమ్మ తల్లి, గోదావరి మాత, అలాగే ఇంకొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాను. ఇలా గోదావరి ఒడ్డు నుంచి స్ట్రైట్గా వెళ్తే స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ కొంచెం ముందుకని వెళ్తే ఇక్కడ రాముల వారి టెంపుల్ ఉంది.
ఆడ ఉంటున్నావు.
గుడికి వెళ్ళే రూటు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే రూట్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానము, రామ పట్టాభిషేకం. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ గురించి ఈ టెంపుల్ గురించి ఒకసారి గుళ్ళో ఉన్న అయ్యగారిని అడిగి తెలుసుకుందాము, ఈ టెంపుల్ విశిష్టత ఏంటిది అని. ఈ టెంపుల్లో టెంపుల్లో ఆంజనేయ స్వామి, అలాగే సీతారామచంద్రులు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, అలాగే గణపతి, వెంకటేశ్వర స్వామి అందరూ ఉన్నారు. స్వామి ఒకసారి ఈ టెంపుల్ గురించి చెప్తారా స్వామి?
దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అయింది ఇది ఇది స్థాపించి టెంపుల్.
టెంపులా స్వామి?
మా తాతల నుంచి అయింది. మేము వాళ్ళ అయిన తర్వాత నేను నేను చేస్తున్నాను. ఎంత పురాతన ఇది, బాగా సంవత్సరం ఇది. ఇక్కడ దేవునికి మీసాలు ఉన్నాయి.
స్వామి దేవుని మీసాలు ఉన్నాయా
దేవునికి మీసాలు మొత్తం మీసాలు ఉన్నాయి.
స్వామి?
ఇక్కడ ఎక్కడ లేదన్నట్టు ఇంతవరకు దశావతారాలు ఉన్నాయి.
స్వామి స్వామి
దశావతారాలు ఇది మూల విగ్రహం అన్నట్టు.
స్వామి
మిగతా అమ్మవారు తొడ మీద కూర్చున్నది.
స్వామి స్వామి
ఏకశిల ఇవన్నీ.
ఎక్కడ చూసినా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఉంటారు, నలుగురే ఉంటారు.
స్వామి స్వామి
ఇక్కడ మొత్తం పట్టాభిషేకం అన్నట్టు.
స్వామి
భరతశాస్త్రి ఇటు భరతశేషుడు, అటు లక్ష్మణుడు, లక్ష్మీనారాయణ, హనుమంతుడు, శంకరుడు, నంది, గణపతి, వెంకటేశ్వరుడు.
స్వామి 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 స్వామి
ఇది బాగా పురాతనది.
స్వామి.
మాకు అవతల గడ్డ ఉంటే కాస్పాట్లో దున్నంగా దొరికినాయి.
భూమిలో దున్నేటప్పుడు దొరికిందా స్వామి?
మొన్న దొరికినాయి
హనుమంతుడు కూడా
అన్నీ మొత్తం విగ్రహాలు దొరికినాయి మాకు మొత్తం అక్కడ.
మొత్తం అక్కడ భూమిలో దొరికినాయి స్వామి. చాలా పురాతన టెంపుల్ ఇది
బాగా మా తాతలు చేసిన ముత్తాతలు నాలుగు పీడీలు అయిపోయింది, నాలుగు వందల సంవత్సరాలు అయిపోయింది.
స్వామి. స్వామి
వాళ్ళు చర్చ ఇక్కడికి అయింది. అంతకుముందు ఎంత ఉండో మాకు తెలియదు. ఇప్పటికీ అక్కడ కాస్పాట్లో చిన్న స్తంభాలు ఉండే మొన్నటి చూసింటే పోయిన సంవత్సరం.
స్వామి
మరి అవి ఉన్నాయా, గంగకు వచ్చి కొట్టుకుపోయినాయా అది మనకేం తెలియదు. ఒకసారి చూసి వచ్చింది రెండేళ్ళ కింద.
స్వామి మొత్తం ఈ గుడి గురించి అంటే గుడి మొత్తం ఈ పూజలు ఇవన్నీ అన్నీ మీరు ఓన్ ఓన్ ఖర్చులతో చేస్తారా ఏమన్నా?
ఎవరు ఖర్చు పెట్టారు? మేము మా సొంతం సొంతం మేము అన్ని చూస్తాం.
సొంత ఖర్చులే, మీరే అన్నీ చూసుకుంటారు
పంచముల సప్తోడు రోజు పూజ, పొద్దుల సాయంత్రం, సాయంత్రం షోడశోపచారాలు పొద్దుల సాయంత్రం చేసుకుంటాం.
స్వామి. స్వామి ఒక నాలుగు వందల సంవత్సరాలు అంటే స్వామి స్వామి
దీనికి ఆదాయం ఏమి లేదు, భూములు లేవు, ఏమి లేవు, భూములు లేవు, ఏమి లేవు. మా సొంత ఖర్చులతో మేము తెప్పించుకుంటాం.
స్వామి నాలుగు వందల సంవత్సరాల నుంచి నడుస్తుంది మీ తా
ఇది గుడి ఉంది. నాజస్వేధో.
గో- ధర్మపురి గోదావరికి వచ్చే భక్తులందరూ తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించి ఆ సీత రాముల ఆశీర్వాదం పొందగలరని వేడుకుంటూ, ఈ వీడియో ఇంకొంతమంది తెలియ జరగడం కోసం అందరూ షేర్ అండ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ, మన గుళ్ళని మన ఆచారాన్ని కాపాడుకుందామని సెలవు తీసుకుంటున్నాను. బాయ్ అందరికీ.